Hi friends, welcome to R K Properties agriculture land. ఈరోజు మీకోసం ఒక ఎకరం ల్యాండ్ అయితే తీసుకొచ్చాను. మండల్ టు విలేజ్ బీటీ రోడ్డుకు కేవలం మండల్ నుండి ఒక నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విలేజ్కి జస్ట్ ఒక రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ల్యాండ్ వచ్చేసి ఇది సైట్ అండి. ఒక ఎకరం బిట్ ఇది. స్క్వేర్ ఉంటుంది, రెక్టాంగిల్. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఇది రైతు దగ్గర ఉంది. ప్రైస్ వచ్చేసి రైతు చెప్పేది ఎకరానికి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. ఇది జనగామ జిల్లా నర్మెట్ట మండలం అండి. జిల్లా జిల్లా నుండి కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంది. మండల్ టౌన్ నుండి నాలుగు కిలోమీటర్ దూరం ఉంటుందండి. హైదరాబాద్ నుండి ఒక తొంభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. డాక్యుమెంట్ పరంగా చూస్తే అన్నీ క్లియర్ ఉందండి. దీనికి రైతు బంధు, పిఎం కిసాన్ యోజన కూడా వస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు అన్నీ వర్తిస్తున్నాయి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ పూర్తి డీటెయిల్స్ కోసం కిందున్న నంబర్కి కాల్ చేయండి.